మన ఫార్మర్ చీఫ్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్ ఉందని మాకు తెలిసింది ఇప్పుడు ఫస్ట్ ఫోర్త్ అక్టోబర్ ఒకటి మెసేజ్ వచ్చింది తర్వాత సిక్స్త్ అక్టోబర్ డీటెయిల్డ్ ప్రోగ్రామ్ వచ్చింది దాని ప్రకారం ఆయన ఇలెవెన్ ఓ క్లాక్ వైజాగ్ ఎయిర్పోర్ట్ జరిగిపోతారండి అక్కడి నుండి మళ్ళీ మడక మాకవారా పాలెం అనకాపల్లి వెళ్తారండి బై రోడ్ మళ్ళీ అక్కడ నుండి టూ ఫార్టీ ఫైవ్ బయలుదేరి బై రోడ్ బై ఫోర్ ఫిఫ్టీన్ వైజాగ్ ఎయిర్పోర్ట్ వచ్చి ఫోర్ ఫార్టీ ఫైవ్ వైజాగ్ ఎయిర్పోర్ట్ నుండి బయలుదేరడం ఇప్పుడు మన అందరికీ తెలుసు రోజు ఐసీసీ వరల్డ్ కప్ క్రికెట్ ఫర్ విమెన్ ఫస్ట్ మ్యాచ్ ఇన్ వైజాగ్ డిస్ట్రిక్ట్ ఇన్ ఏసీఏ స్టేడియం జరగబోతుంది నైన్త్ అక్టోబర్ లక్ష్మీవరం ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా ఆరోజు ఆ మ్యాచ్ వచ్చేసి ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్ మన వైజాగ్కి గర్వకారణం ఎందుకంటే మన వైజాగ్ సిటీని సెలెక్ట్ చేయడం జరిగింది ఐసీసీ ఉమెన్స్ క్రికెట్ వరల్డ్ కప్ ఆ ఫస్ట్ మ్యాచ్ నా హెవీ క్రౌడ్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సో ఆ మొత్తం పోలీస్ బందోబస్తు వరల్డ్ కప్ క్రికెట్ మ్యాచ్ కోసం యూస్ చేయడం జరుగుతుంది రోడ్ ఓపెనింగ్ పార్టీస్ యాంటీ సపోర్టర్ అక దగ్గర బందోబస్తు వేణు దగ్గర బందోబస్తు అంటే క్రికెట్ స్టేడియం చుట్టూ బందోబస్తు ట్రాఫిక్ బందోబస్తు పార్కింగ్ ప్లేస్ బందోబస్తు పబ్లిక్ పొద్దున నుండి రావడం మొదలు పెడతారండి రాత్రి వరకు మ్యాచ్ జరుగుతుంది సో మన వైజాగ్ సిటీ ప్రెస్టీజ్ ఈ ఈవెంట్తో లింక్ ఉంది ఆ రోజు ఎక్కడైనా ఒక చిన్న పొరపాటు జరిగితే మన సిటీ ప్రెస్టీజ్కి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి మన సిటీలో ఆరోజు ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకూడదు మేము ప్రత్యక్షంగా ఎఫర్ట్ పెడుతున్నాం ఆ పరిస్థితిలో ఆరోజు ఫోర్స్ పోలీస్ ఫోర్స్ అవైలబుల్గా లేనప్పుడు ఈ రోడ్ జర్నీ అబ్సల్యూట్లీ అనవసరం మేము క్లియర్గా చెప్పాము ఇప్పుడు లెటర్ పంపిస్తున్నాము ఆ లెటర్లో మేము క్లియర్గా రాస్తున్నాము ఇది దాదాపు ఈ నేషనల్ హైవే సిక్స్టీన్ దాదాపు ఇలెవెన్ కిలోమీటర్ స్ట్రేచ్ ఉంది एयरपोर्ट जंक्शन నుండి ఈ మరిపలెం జంక్షన్ వరకు ఈ రోడ్ లో మేజర్ జంక్షన్స్ ఎయిర్‌పోర్ట్ జంక్షన్ శిలా నగర్ జంక్షన్ బిహెచ్‌పిబి జంక్షన్ మెండి జంక్షన్ ఓల్డ్ గజవాక జంక్షన్ 100 ఫీట్ రోడ్ జంక్షన్ శ్రీనగర్ తర్వత శనివాడ జంక్షన్ కుర్మనపలెం అగనంపుడి ఈ మరిపలెం ఈ రూట్ చూస్తే వైటల్ ఇన్‌స్టలేషన్స్ ఉన్నాయి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి మేజర్ ఇండస్ట్రీస్ ఉన్నాయి తర్వాత హెవీ వెహికల్స్ పోర్ట్ వైపు వెళ్తున్న హెవీ వెహికల్స్ కూడా ఇదే రోడ్ యూస్ చేస్తారండి ఇప్పుడు మాకు తెలుస్తుంది వేలా వేలా మంది మొబిలైజ్ చేయడం జరుగుతుంది వాళ్ళు అందరూ ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చి ఫార్మర్ చీఫ్ మినిస్టర్ గారిని రిసీవ్ చేసుకోవడం రీడ్ చేయడం కోసం వస్తున్నారండి అదే మాదిరిగా ఈ డిఫరెంట్ జంక్షన్స్లో వేల వేళ మంది వచ్చి గ్యాదర్ అవుతారండి దాదాపు వంద నుండి నూట యాభై వరకు ఫోర్ వీలర్స్ అండ్ ఐదు వందల కంటే ఎక్కువ టూ వీలర్స్ కూడా ఫార్మర్ చీఫ్ మినిస్టర్ గారి కొన్వాయ్ యాకం చేస్తారట మనం అందరికీ తెలుసు హైవే ట్రాఫిక్ కల్కట నుండి కన్యాకుమారి వరకు ఈ రూట్ యూజ్ చేస్తారండి అప్పుడు నేషనల్ హైవే బ్లాక్ అయిపోతుంది అంబులెన్స్ ఎసెన్షియల్ సర్వీసెస్ బ్లాక్ అయిపోతాయి పబ్లిక్ అందరూ ఇబ్బంది ఫేస్ చేస్తారు వేరే రూట్ లేదు ఈ అన్ని హెవీ వెహికల్స్ డైవర్ట్ చేయడానికి పోర్ట్కి వెళ్తున్న వెహికల్స్ హెవీ ఇండస్ట్రీస్కి వెళ్తున్న వెహికల్స్ డైవర్ట్ చేయడానికి వేరే రూట్ లేదు పెద్ద ట్రాఫిక్ జామ్ జరుగుతుంది దానివల్ల ఎసెన్షియల్ సర్వీస్ ఆగిపోతాయి పబ్లిక్కి ఇబ్బంది అండ్ ఈ కొన్వాయి కూడా ఆగిపోతుంది సో మొన్న కడవుల్లో ఏం జరిగింది మనకు తెలుసు తమిళనాడులో నలభై ఒక్క మంది చనిపోయారండి తొక్కిసల్ట జరిగింది ఆ ఎందుకు జరిగింది అది కూడా చూస్తే ఒక ముఖ్యమైన కారణం వచ్చేసి అక్కడ కెపాసిటీ తక్కువ కానీ ఎక్కువ మందిని రప్పించడం జరిగింది దానివల్ల ఈ యాక్సిడెంట్ జరిగి అమూల్యమైన ప్రాణాలు నలభై మంది చనిపోయారండి ఇక్కడ కూడా మన అందరికీ తెలుసు ఈ జంక్షన్స్లో ఎంత స్పేస్ ఉంది అక్కడ వేలవల మంది వస్తే అక్కడ తొక్కిసల్ట జరిగితే ఆ బాధ్యత ఎవరు వహిస్తాడు ఒకవైపు సిటీలో ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్ జరిగితే అప్పుడు ఈ రోడ్ జర్నీ మనకు అవసరమా సో ఇంతా మనం ఆలోచించి మేము క్లియర్గా రాస్తున్నాం వాళ్ళకు లెటర్ ఇస్తున్నాం మేము ఈ పర్మిషన్ కేటగిరీకి డినై చేస్తున్నాం రోడ్ జర్నీకి పర్మిషన్ వైజాగ్ సిటీ పోలీస్ ఇవ్వడం లేదు సో ఒకవేళ ఆ ప్రోగ్రామ్ పెట్టాలంటే అది ఉంది అనకపల్లి జిల్లాలో మకవాడా పాలెం ఆ మకవాడ పాలెం వెళ్ళాలంటే ఈజీగా చోపట్ ద్వారా వెళ్ళొచ్చు అక్కడ దిగడం ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అక్కడ నుండి వెళ్ళిపోవడం ఇంతకుముందు కూడా ఫార్మర్ చీఫ్ మినిస్టర్ ప్రోగ్రామ్ వేరే చోట కూడా జరిగింది అక్కడ కూడా చాపర్ ద్వారా రావడం దిగడం మళ్ళీ ప్రోగ్రామ్ అయిపోయినాక చాపర్ ఎక్కి వెళ్ళిపోవడం జరిగింది రిక్వెస్ట్ కూడా చేసాము ఇటువంటి లోడ్ ప్రోగ్రామ్ పెట్టకండి ఇప్పుడు మీ ద్వారా మేము పబ్లిక్కి రిక్వెస్ట్ చేస్తున్నాం ఆ ప్రోగ్రామ్కి ఎటువంటి పర్మిషన్ లేదు కాబట్టి దయచేసి రాకండి ఎందుకంటే ఆ అసెంబ్లీ చట్ట విరుద్ధంగా జరుగుతుంది కాబట్టి అది దాట్ బికమ్స్ అన్ అన్లాఫుల్ అసెంబ్లీ తర్వాత అట్ ద కాస్ట్ ఆఫ్ రిపీటేషన్ అందరికీ ఇబ్బంది పబ్లిక్కి ఇబ్బంది ट्रैफिक की बंदी, एसेंशियल सर्विसेज की बंदी, एम्बुलेंस की बंदी, इंडस्ट्रीज की बंदी, एंड एक्कड़ाइना ये देना आवांछनीय संगठन ना जरिये थे तो किस टा जरिये आधे रोज़ इंटरनेशनल इवेंट फर्स्ट मैच इंडिया वर्सेस साउथ अफ्रीका सो इट इस कंपलीटली अन नेसरी एंड वाइज़ एक्सिटी पुलिस इस डिनाइंग परमिशन ఫార్ దిస్ ఎంటైర్ రోడ్ జర్నీ ద ప్రోగ్రామ్ ఈజ్ నాట్ పర్మిటెడ్ సో మీ ద్వారా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఒకవేళ ఆ ప్రోగ్రామ్ ఆ రోజు పెట్టాలంటే త్రూ చాపర్ డైరెక్ట్గా అక్కడ దగ్గర దిగి ఆ ప్రోగ్రామ్ చేసుకొని తర్వాత చాపర్ ద్వారా వెళ్ళిపోవచ్చు ఎటువంటి ఇబ్బంది ఎవరికి ఉండదు సో ఇది మొట్టమొదటి విషయం మీకు తెలియజేస్తున్నాం